పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ నుంచి మార్చి ఒకటవ తేదీ వరకు కుంభరాశిలో ఏర్పడుతున్నటువంటి పంచగ్రహ కూటమి గురించి పన్నెండు రాసుల వారి మీద ఏ విధంగా ఉంటుంది, అలానే ప్రపంచ దేశాల మీద ఏ విధంగా ఉంటుంది, వివిధ రంగాల మీద ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ నుంచి మార్చి ఒకటవ తేదీ వరకు సూర్యభగవానుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు, రాహువు ఈ ఐదు గ్రహాలు కుంభరాశిలో కలుస్తున్నాయి. అంటే ఈ గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ఇది ప్రపంచ గమనాన్ని మార్చబోయేటటువంటి ఒక అరుదైనటువంటి ఖగోళ సంఘటన. ప్రపంచ గమనాన్ని మార్చబోయేటటువంటి ఒక అరుదైన ఖగోళ సంఘటన ఎక్కడ జరుగుతున్నది? ఇది శని పాలించేటటువంటి కుంభరాశిలో. ఎందుకంటే కుంభరాశ్యాధిపతి ఎవరు అంటే శని. శని పాలించేటటువంటి కుంభరాశిలో విప్లవాత్మకమైనటువంటి విప్లవాత్మక గ్రహమైనటువంటి రాహువుతో కలిసి ఈ గ్రహాలన్నీ కలవటం వల్ల సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాలలో పెను మార్పులు కూడా సంభవించే అవకాశం ఉంటుంది. గ్రహాల వైజ్గా కనుక పరిశీలిస్తే ఏ ఏ గ్రహాలు, రాహువు రాహువు ప్రధానంగా ఏ గ్రహం అంటే మాయాగ్రహం. ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా భ్రమింపజేసేటటువంటి తత్వం ఉన్నటువంటి గ్రహం. రవి అంటే సూర్యభగవానుడు అధికారానికి ప్రతీక. కుజుడు దేనికి ప్రతీక? కుజుడు ఆవేశానికి, యుద్ధానికి ప్రతీక, యుద్ధతత్వానికి. బుధుడు మాట్లాడేటటువంటి మాటలకు, మనలో ఉన్నటువంటి జ్ఞానానికి ప్రతీక. శుక్రుడు సుఖాలకు, సంతోషాలకు, మానసికమైన ఆనందానికి, ఉత్సాహానికి, ఉల్లాసానికి ప్రధానమైనటువంటి కారక గ్రహం. ఇవన్నీ కలిసి శని రాశి అయినటువంటి కుంభరాశిలో జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం ఫస్ట్ వివిధ రంగాల మీద ఏ విధంగా ఉంటుందో చూసుకున్న తర్వాత రాసుల వారీగా కూడా తెలియజేస్తాను మీకు. అంటే ప్రపంచ రాజకీయాలు, సామాజిక మార్పులు, కుంభరాశి ప్రపంచ అంటే కుంభరాశి అనేది సహజంగా దేనికి సంబంధించినటువంటి రాశి అంటే సామాజికమైనటువంటి మార్పులకు, విప్లవాలకు సంకేతం. రాహువు మరియు కుజుడు ఈ రెండు గ్రహాలు కలిసినప్పుడు మనకు అంగారక యోగం అనేటటువంటిది ఏర్పడుతుంది. ఈ అంటే కుజరాహు గ్రహాలు రెండూ కూడా శత్రుగ్రహాలు. ఈ రెండు శత్రుగ్రహాల యొక్క కలయిక రాహువుకి మిత్రక్షేత్రంలోనూ కుజుడికి శత్రుక్షేత్రంలోనూ జరుగుతున్నటువంటి కారణం చేత వివిధ దేశాల మధ్య, ముఖ్యంగా చెప్పాలంటే అగ్రరాజ్యాల మధ్య కూడా ఉద్రిక్తతలు పెరిగే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే అమెరికా ఇరాన్ మధ్య కానీ, లేదా రష్యా ఉక్రెయిన్ మధ్య కానీ ఆ సరిహద్దుల్లో యుద్ధ వాతావరణం బాగా తీవ్రంగా ముదిరే అవకాశాలు కూడా ఉంటాయి. ప్రజా ఉద్యమాలు చెలరేగే అవకాశాలు ఉంటాయి. ఇంకా చెప్పాలంటే పాత వ్యవస్థలను వ్యతిరేకిస్తూ ప్రజలు కూడా రోడ్ల మీదకి వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిరసనలు కూడా వెల్లువెత్తే అవకాశాలు ఉంటాయి. ఇది జ్యోతిషపరంగా నేను చెప్తున్నటువంటిది. ఇక స్టాక్ మార్కెట్ మీద కూడా దీని ప్రభావం చాలా ఎక్కువగా విపరీతంగా ఉంటుంది అని చెప్పాలి. ఎందుకంటే అనిశ్చిత నెలకొండతోటి ఇన్వెస్టర్ ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి వారు చాలా జాగ్రత్తగా చేయాలి. ఈ పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం కారణం చేత బంగారం, వెండి ధరలు కూడా విపరీతంగా పెరిగేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇక వ్యాపార రంగం, పారిశ్రామిక రంగాలను కనుక పరిశీలిస్తే ముడి చమురు కానీ, లోహాలు కానీ ఇవన్నీ కూడా కుజుడు రాహువు కలయిక వల్ల కాపర్ మొదలైనటువంటి వీటి ధరలు కూడా బాగా పెరుగుతూ ఉంటాయి. అసలు ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే ఇది మీ జన్మరాశిలోనే సంచరిస్తున్నటువంటి కారణం చేత, అంటే కుంభరాశిలోనే ఈ పంచగ్రహ కూటమికి జరుగుతున్నటువంటి కారణం చేత కుంభరాశి వారు ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవాలి. మరి పన్నెండు రాసుల వారిని కనుక పరిశీలిస్తే పన్నెండు రాసుల వారికి ఏ విధంగా ఉంటుందంటే మేషరాశి వారిని తీసుకుందాము. మేషరాశి వారికి ఇది ఎక్కడ జరుగుతున్నది? మేషరాశికి పదకొండవ స్థానమైనటువంటి లాభస్థానంలో జరుగుతున్నది. పదకొండవ స్థానం అంటే లాభాలకు సంకేతం, అంటే ఊహించినటువంటి లాభాలు పెరుగుతూ ఉంటాయి. రాహువుతో కలిసినటువంటి కారణం చేత మిత్రులే శత్రువుల రూపంలో వస్తున్నారా అనేటటువంటి భావన కూడా కలుగుతుంది, లేదా శత్రువులే మిత్రులుగా కనిపిస్తున్నారా అనేటటువంటి భావన కూడా కనిపిస్తుంది. కాబట్టి కొంతమంది వ్యక్తులను నమ్మేటటువంటి విషయంలో మేషరాశి వారు చాలా జాగ్రత్తలు పాటించాలి. వృషభ రాశి వారిని పరిశీలిస్తే వృషభ రాశి వారికి ఎలా ఉంటుంది? ఇది దశమ స్థానంలో జరుగుతున్నది. దశమ స్థానం అంటే కర్మస్థానము, ఉద్యోగ స్థానం. కాబట్టి ఈ దశమ స్థానంలో సంచరించేటటువంటి గ్రహాల యొక్క ప్రభావం కారణం చేత ఉద్యోగపరంగా కనుక తీసుకుంటే అనూహ్యమైనటువంటి మార్పులు కలుగుతూ ఉంటాయి. వ్యక్తిగత జాతకంలో కూడా దశమ స్థానంలో రాహు యొక్క ప్రభావం ఉన్నటువంటి వారికి ఉద్యోగంలో ఊహించిన విధంగా బయటికి రావటం జరుగుతుంది. వ్యక్తిగత జాతకంలో ఎలాంటి దోషం లేనటువంటి వారికి ప్రమోషన్స్ రావటం కానీ, మంచి గ్రోత్ పెరగటం కానీ, ఆ అనుకూలత పెరిగేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. మిథున రాశి వారిని కనుక తీసుకుంటే తొమ్మిదవ స్థానం భాగ్యస్థానం, అదృష్ట స్థానంలో జరుగుతున్నది. ఈ అదృష్ట స్థానంలో భాగ్యస్థానంలో పంచగ్రహ కూటమి మిథున రాశి వారికి బ్రహ్మాండమైనటువంటి యోగాన్నే కలిగిస్తుంది అని చెప్పాలి. అదృష్టం పెరుగుతున్నది అంటే పూర్వజన్మ కర్మల ఫలం ఫలం కూడా పెరుగుతుంది అని చెప్పాలి. పూర్వ కర్మల యొక్క ఫలం కూడా పెరుగుతుంది. ఊహించినటువంటి ఆర్థిక స్థితి, ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి కలుగుతూ ఉంటాయి. అనేక రకాలైనటువంటి యోగాలు మిథున రాశి వారు కూడా పొందుతారు.
తరువాత కర్కాటక రాశి వారిని తీసుకుంటే కర్కాటక రాశి వారికి ఇది ఎక్కడ జరుగుతుందంటే అష్టమ స్థానంలో పంచగ్రహ కూటమి. అష్టమ స్థానం సహజంగా ఆయుష్కు, ఆరోగ్యానికి, ఆకస్మికమైన ఖర్చులకు, నష్టాలకు, ప్రమాదాలకు సంబంధించినటువంటి స్థానం. కాబట్టి కర్కాటక రాశి వారు ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మనస్సు ఎప్పుడూ కూడా ఆందోళనకు గురయ్యేటటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఆందోళన తగ్గించుకోవాలి. వీలైతే ధ్యానం చేయటం అనేటటువంటి చాలా మంచిది. ఇంకా చెప్పాలంటే వెహికల్ డ్రైవ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీలైతే ఈ మార్చి ఇరవై ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి మార్చి ఒకటి వరకు వెహికల్ డ్రైవ్ చేయకుండా ఉండటం చాలా ఉత్తమం. తరువాత ఎవరికి ధనం ఇవ్వటంలో కానీ తీసుకోవటం కానీ చేయవద్దు. రావాల్సిన ధనం రావటంలో కూడా ఇబ్బందులు, శత్రుత్వాలు కలుగుతూ ఉంటాయి. సింహరాశి వారిని కనుక తీసుకుంటే జీవిత భాగస్వామితో సమస్యలు కనుక రాకుండా ఉంటే బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. కన్యారాశి వారిని కనుక పరిశీలించినట్లయితే కన్యారాశి వారికి ఆరవ స్థానంలో అంటే పోటీ తత్వంలో జరుగుతున్నటువంటి కారణం చేత ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు కనుక తీసుకుంటే లీగల్ ఇష్యూస్లో కానీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానీ, మిగిలినటువంటి విషయాలలో కానీ, శత్రువుల మీద విజయం సాధించే విషయాలలో కానీ మంచి ఫలితాన్ని పొందుతారు. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు పాటించాలి. తులారాశి వారిని కనుక పరిశీలిస్తే పంచమ స్థానంలో జరుగుతున్నటువంటి కారణం చేత ఇది బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని ఇచ్చేటటువంటి స్థితిలోనే ఉంటుంది. అనేక రంగాలలో ఉన్నటువంటి తులారాశి వారికి అద్భుతమైన యోగం. వృశ్చిక రాశి వారిని కనుక పరిశీలిస్తే మీకు చతుర్థ స్థానంలో జరుగుతున్నటువంటి కారణం చేత కొంచెం కష్టం ఎక్కువ, సుఖం తక్కువ అనేటటువంటి భావన కలుగుతుంది. అయినప్పటికీ మంచి ఫలితాలే వృశ్చిక రాశి వారు కూడా పొందుతారు. ధనుర్రాశి వారికి విపరీతమైనటువంటి ధైర్య సాహసాలు పెరుగుతూ ఉంటాయి. అద్భుతమైనటువంటి ప్రతిభా పాటవాలు కనబరిచే అవకాశం ఉంటుంది. ధైర్యే సాహసే లక్ష్మి అనేటటువంటి విధంగా ముందుకు వెళ్తూ ఉంటారు. మకర రాశి వారిని కనుక పరిశీలిస్తే మీ రాశికి రెండవ స్థానంలోనే ధనస్థానంలో జరుగుతున్నటువంటి కారణం చేత ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి ఉన్నట్టుకి శత్రువులే మిత్రులుగా కనిపించి మోసం చేసేటటువంటి విధంగా మారుతూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆన్లైన్ మోసాలు ఎక్కువగా జరిగే అవకాశాలు ఉంటాయి. కుంభరాశి వారిని తీసుకుంటే మీ జన్మరాశిలోనే సంచరిస్తున్నటువంటి కారణం, జన్మరాశిలోనే ఈ పంచగ్రహాల పంచగ్రహ కూటమి జరుగుతున్నటువంటి కారణం చేత కుంభరాశి వారు ప్రతి విషయంలోనూ ఆచితూచి అడుగు వేయాలి. ఎక్కడ అప్రమత్తంగా లేకపోయినా పరిస్థితి తీవ్రంగా మారే అవకాశం ఉంటుంది. ఇక మీనరాశి వారిని తీసుకుంటే పన్నెండవ స్థానంలో జరుగుతున్నటువంటి పన్నెండవ స్థానంలో పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం కారణం చేత విపరీతమైనటువంటి ఆర్థిక సమస్యలు కానీ, ఆందోళనలు కానీ, లేకపోతే అనారోగ్య సమస్యలు కానీ, శత్రు సమస్యలు కానీ పెరిగే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు జస్ట్ ప్రతి రాశికి చాలా క్లుప్తంగా అంటే ఒక నిమిషం లోపు మాత్రమే చెప్పుకోగలిగాం మనం. ఎందుకంటే టైం లెంత్ ఎక్కువ టైం కనుక పెడితే లెంగ్త్ వీడియో అవుతుంది, అందరికీ చూడటం కూడా కష్టంగా ఉంటుంది. ప్రతి రాశి వారు ఇటువంటి పరిహారాలు చేసుకోవాలి. అసలు ఏ రాశుల వారికి బ్రహ్మాండంగా కలిసి వస్తుంది, ఏ రాశుల వారు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలనేది మనం ఒక ప్రత్యేకమైనటువంటి వీడియోలో తెలుసుకుందాం. శుభం.